వైవాహిక బంధంలో వివాహం అయిన తర్వాత వైవాహిక బంధంలో చంద్రుడు ఎలాంటి పాత్రను పోషిస్తాడు, చంద్రుడు ఏ విధంగా ఉంటే కనుక వాళ్ళకి వైవాహిక జీవితము 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. తర్వాత పార్ట్నర్స్ మధ్యన ఈ బంధము ఎంతవరకు నిలబడుతుంది, చంద్రుడు బలం ఎలా ఉండాలి ఆ సమయంలో, చంద్రుడు ఎలా ఉంటే పార్ట్నర్స్ మధ్యన సఖ్యత ఉంటుంది, మనస్కారకుడైన చంద్రుడు ఎంతవరకు ఆ బంధాన్ని నిలబెడతాడు అన్న అంశాలు ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకుందాము. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, వైవాహిక బంధంలో వివాహం అయిన తర్వాత వైవాహిక బంధంలో చంద్రుడు ఎలాంటి పాత్రను పోషిస్తాడు, చంద్రుడు ఏ విధంగా ఉంటే కనుక వాళ్ళకి వైవాహిక జీవితము 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. తర్వాత పార్ట్నర్స్ మధ్యన ఈ బంధము ఎంతవరకు నిలబడుతుంది, చంద్రుడు బలం ఎలా ఉండాలి ఆ సమయంలో, చంద్రుడు ఎలా ఉంటే పార్ట్నర్స్ మధ్యన సఖ్యత ఉంటుంది, మనస్కారకుడైన చంద్రుడు ఎంతవరకు ఆ బంధాన్ని నిలబెడతాడు అన్న అంశాలు ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకుందాము. చాలా చాలా ముఖ్యమైన అంశం ఇది. ఎందుకంటే చంద్రుడు మనస్కారకుడు, మాతృకారకుడు. చంద్రుడు మనకి జాతక చక్రంలో ఎంత బలంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే మనస్కారకుడు కదా. చంద్రుడు బలహీనంగా ఉన్నప్పుడు ఏంటంటే మన మనస్సు మన మాట వినదనమాట, చాలా చంచలంగా ఉంటుంది. మనం గతంలో చెప్పుకున్నాం, చంద్రుడు ఏ గ్రహాలతో కలిస్తే ఏ విధంగా ఉంటుంది, ఎంత వీక్ అయిపోతే ఎలా ఉంటుంది అన్న అంశాలన్నీ కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు కూడా చంద్రుడు ఎలా ఉంటే మనకి బలాన్ని చేకూరుస్తాడు వైవాహిక బంధంలో. ఇక్కడ వివాహం అయిపోయిన తర్వాత వైవాహిక జీవితం గురించి మాట్లాడుకుంటున్నాం. చంద్రుడి పాత్ర కూడా ఉంటుంది వైవాహిక జీవితంలో. చంద్రబలం చూస్తాం చూడండి, మనం ముహూర్తంలో కూడా చంద్రబలానికి ఉన్న ప్రాముఖ్యత చాలా మంచిది. చంద్రబలం చాలా ఇంపార్టెంట్. అలాంటి చంద్రుడు ఇప్పుడు ఏ గ్రహస్థితిలో జాతకులకి, స్త్రీ పురుషులు ఇద్దరికీ వర్తిస్తుంది, ఎక్కడ ఉంటే వైవాహిక బంధము చాలా అద్భుతంగా ఉంటుంది అన్న అంశాలు ఇంకా ఆలస్యం చేయకుండా తెలుసుకుందాము. ఇక వైవాహిక జీవితంలో చంద్రుడు మంచి ఫలితాలు ఇవ్వాలి, సుఖవంతమైన వైవాహిక జీవితం ఇవ్వాలి అంటే కనుక ఎలా ఉండాలి అంటే, ఇది చాలా ముఖ్యమైన అంశం. ఇది చంద్రుడు ఎప్పుడూ కూడా గురువుచే చూడబడుతూ ఉండాలండి. అంటే గురు దృష్టి కలిగి చంద్రుడు ఉండాలి. ఇది ఫస్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎవరికైతే చంద్రుణ్ణి గురువు చూస్తూ ఉంటారో వాళ్ళకి వైవాహిక బంధము బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ వైవాహిక బంధం బాగుండడం అంటే పార్ట్నర్స్ మధ్యన సఖ్యత ఉంటుంది. ఇక వాళ్ళు ఈ వైవాహిక జీవితంలో మిగతా గ్రహాలు కూడా చూస్తాం. ఏంటి, శుక్రుడు అవ్వచ్చు, రవి అవ్వచ్చు, బుధుడు అవ్వచ్చు. వైవాహిక బంధం అది వేరే కాన్సెప్ట్. ఇక్కడ మనం చెప్పేది ఏంటంటే పార్ట్నర్స్ మధ్యన సఖ్యత, ఒక మాట మీద ఉండడం, ఇద్దరు కలిసి జీవితంలో ఎదరికి వెళ్ళడం, పోరాడము, జీవితంలో పోరాడడం, ఇవన్నీ కూడా ఉంటాయి వీళ్ళకి. అంటే కలిసికట్టుగా జీవితకాలము ఉంటారు అని చెప్పచ్చు ఇలా ఉన్నవాళ్ళు. ఎప్పుడు ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే గురుదృష్టి చంద్రుడి మీద ఉండాలి. ఇది ఫస్ట్ ప్రయారిటీ. చంద్రుడు ఆయన స్వక్షేత్రంలో ఉండాలి ఎప్పుడు కూడా. అంటే ఆయన స్వక్షేత్రం ఏంటి? కర్కాటకం. అంటే కర్కాటక రాశి వారు ఈ దాంపత్య జీవితంలో అదృష్టవంతులు అని చెప్పచ్చు. వాళ్ళ వైవాహిక బంధం బాగుంటుంది. కొట్టుకున్నా తిట్టుకున్నా ఏం చేసినా మళ్ళా కలిసిపోతూ ఉండడము. ఇప్పుడు తిట్టుకోవడము కొట్టుకోవడం అన్నది సహజమండి అది. ఇక తర్వాత గురువుచే చూడబడుతూ ఉండాలి, చంద్రుడు ఆయన స్వక్షేత్రంలో ఉండాలి. ఇక్కడ ముఖ్యంగా చంద్రుడు పూర్ణచంద్రుడై ఉండాలండి, క్షీణచంద్రుడి కంటే కూడా. క్షీణచంద్రుడయ్యి గురుదృష్టి ఉంటే బాగుంటుంది, కానీ పూర్ణచంద్రుడైతే ఇంకా బలంగా ఉంటుంది వాళ్ళకి ఆ బంధము అని చెప్పచ్చు. తర్వాత గురువు యొక్క రాసుల్లో ఉండడం చాలా మంచిది. ఆయన స్వక్షేత్రం అంటే కర్కాటకంలో ఉండడం చంద్రుడు చాలా మంచిది, ఆయన స్వక్షేత్రం కాబట్టి. గురువు యొక్క రాశుల్లో ఉండడం కూడా చాలా మంచిది. అంటే ధనస్సు మీనము. ఎవరికైతే ధనస్సు రాశి మీనరాశి వారు ఉంటారో వాళ్ళ దాంపత్య జీవితం చూడండి, ఖచ్చితంగా ఒక సఖ్యతతోటే ఎదరికి వెళ్తూ ఉంటారు. ఏదైనా గొడవ జరుగుతుందనుకోండి, అక్కడ గొడవ పడినా ఎందుకులే ఇంకా జీవితకాలం కలిసి ఉండాలి మనం, ఎక్కువ గొడవలు ఎందుకు అని చెప్పి కలిసి ఎదరికి వెళ్ళిపోతారు తప్పితే దాన్ని పెద్దది చేయరు.
ఈ ధనుసు రాశి మీనరాశిలో ఉన్న వారికి అదొక అదృష్టం ఉంటుంది. కర్కాటక రాశి వారు కూడా కాంప్రమైజ్ అనమాట. అంటే ఏదైనా గొడవ జరుగుతుంది అనుకోండి, కొంతవరకు తీసుకువెళ్తారు, ఇంకా అది తెగిపోతుంది అన్నప్పుడు అక్కడ ఆఫ్ చేసేస్తారు వాళ్ళు. ఇంకా ఇది ఎక్కువ సాగతీయద్దు, తెగుతోంది అని ఒక భయము ఆందోళన ఉంటాయి వాళ్ళకి. అక్కడితో వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయి ఆ రోజు మాట్లాడకపోయినప్పటికీ కూడా తర్వాత మాట్లాడుకోవడము. ఇప్పుడు కొట్టుకోవడం తిట్టుకోవడం అన్నది ఏ కుటుంబంలోనైనా సహజం అండి. అదొక లిమిట్ ఉంటుంది, అది వీళ్ళకి తెలుసు అనమాట. కొన్ని జాతకాలు ఉంటాయి. నేను కొన్ని గ్రహస్థితుల గురించి చెప్పాను. అసలు వాళ్ళు అర్థం చేసుకోకపోవడము, మ్యాన్ హ్యాండ్లింగు, కొట్టుకోవడము, తీవ్రమైన హింసకి గురి చేయడము, లేదా వాళ్ళు గురవ్వడము, ఇవన్నీ కూడా చూసాం మనం. కొన్ని గ్రహస్థితులు చెప్పుకున్నాం. ఇది అలా ఉండదన్నమాట. ఇదేంటంటే మాట మాట అనుకుంటారు, మళ్ళీ కాంప్రమైజ్ అయిపోతారు. అంత అదృష్టవంతులు వీళ్ళు అని చెప్పచ్చు. అంటే గురు రాశుల్లో చంద్రుడు ఉండడము, గురువు తర్వాత ఈ గురువుచే చూడబడ్డము, ఆయన స్వక్షేత్రంలో ఉండడం చంద్రుడు, ఇవన్నీ కూడా వైవాహిక బంధాన్ని నిలబెట్టే అంశాలు అని చెప్పచ్చు. ఇప్పుడు ఇంకొక చాలా ఇంపార్టెంట్ 2 పాయింట్స్ ఇప్పుడు చెప్పుకోవాలి మనం. ఏంటి అంటే, ఇలా మాకు లేదు అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ధనుసు రాశిలో, మీన రాశిలో, కర్కాటక రాశిలోనే పుట్టరు కదా. ప్రతి ఒక్కరికి చంద్రుడు గురువుచే చూడబడ్డు కదా, చూస్తే చాలా అదృష్టం. గురువు ఎప్పుడు చంద్రుని చూస్తూ ఉండాలి. తర్వాత ఇది చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, చంద్రుడు గురువుతో కలిసి ఉండడం. ఇది మనము గజకేసరి యోగంగా కూడా చెప్పుకుంటాం. ఇది చాలా అదృష్టం. ఇది ఇలా చంద్రుడు మరియు గురువు కలిసి ఉండడము ఆ జాతకుడికి చాలా అదృష్టము అని చెప్పచ్చు. కాబట్టి ఎవరికైతే గురుచంద్రులు కలిసి ఉంటారో వాళ్ళ వైవాహిక బంధం కూడా బాగుంటుంది అని చెప్పచ్చు. తర్వాత ఇంకా నెక్స్ట్, ఇక్కడ మొదటి మ్యారేజ్ రెండో మ్యారేజ్ గురించి మాట్లాడట్లేదండి. వీళ్ళకి సర్దుకుపోయే తత్వం ఉంటుంది వైవాహిక జీవితంలో, అది మాట్లాడుతున్నాం మనం. 3 పువ్వులు 6 కాయలుగా ఉండడం వల్ల సర్దుకుపోయే తత్వం ఉంటుంది. ఇక్కడ మొదటి మ్యారేజ్ విఫలమవడానికి కారకులు వీళ్ళెవ్వరు, రవి కారకుడు అవుతాడు. మీ జాతకంలో రవి బాగాలేదనుకోండి, ఇవి ఇలా ఉన్నా మనం ఏమీ చేయలేము. రవి ఎలా ఉన్నాడో కూడా చూసుకోవాలి. రవి కూడా చాలా బాగుండాలి. రవి బలహీనంగా ఉండి డివోర్స్ ఇచ్చే స్థానాల్లో ఉంటే కనుక మీకు డివోర్స్ అయిపోయినా సరే మీరు మరలా రెండో వివాహానికి వెళ్ళినప్పుడైనా మీకు అండర్స్టాండింగ్ ఒకటి బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పిన గ్రహస్థితి ఉన్న వాళ్ళు సర్దుకుపోయే తత్వం ఉంటుంది వైవాహిక జీవితంలో, కాంప్రమైజ్ అయ్యే తత్వం ఉంటుంది. అవతల వాళ్ళకు ఉండకపోవచ్చు కదా. ఇక్కడ లాజిక్ అర్థమవుతుంది కదా మీకు. మీకు ఈ గ్రహస్థితి ఉంది, కానీ మీ పార్ట్నర్కి అవతల ఉండకపోవచ్చు. దానివల్ల వాళ్ళ జాతకంలో రవి బాగుండకపోవచ్చు, మీ జాతకంలో రవి బాగుండకపోవచ్చు, బుధుడు బాగుండకపోవచ్చు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, వైవాహిక జీవితము మీరు మొదటి వివాహం కోల్పోయారు అంటే అక్కడ రవి పాత్ర ఉంటుంది.
తర్వాత ఇంకా రవి పాత్ర ఉండదు. రెండో వివాహం కూడా మీరు విఫలమయ్యింది అంటే అక్కడ ఎవరి పాత్ర ఎంటర్ అవుతుందంటే బుధుడి యొక్క పాత్ర. Multiple marriages, more than one marriage అవుతుంది అంటే కనుక అక్కడ బుధుడి పాత్ర చాలా ముఖ్యమైన పాత్ర ఉంటుంది. చూడండి, కొంతమందికి 2 వివాహాలు, 3 వివాహాలు కూడా అవుతూ ఉంటాయి, ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. 2-3 వివాహాలు ఎప్పుడైతే అవుతూ ఉంటాయో వాళ్ళకి బుధుడి యొక్క పాత్ర ఉంటుంది. ఈ కాన్సెప్ట్ మాత్రం మీరు మర్చిపోకూడదు, అర్థమైందా? ఇక్కడ చంద్రుడు ఈ గురువుది కాంబినేషన్ మనం ఎందుకు చెప్తున్నాం అంటే అండర్స్టాండింగ్, అర్థం చేసుకునే తత్వం ఉంటుంది. ఇది ఎందుకు చెప్పడం జరుగుతుందంటే మీరు జాతక చక్రాలు తీసుకుంటున్నప్పుడు వివాహం చెయ్యాలి అనుకుంటున్నారు, మీ అబ్బాయికో లేదా అమ్మాయికో వివాహం చెయ్యాలి అనుకుంటున్నారు. ఇప్పుడు నేను చెప్పిన గ్రహస్థితి ఉంది, చంద్రుడు ఈ రవి బాగున్నాడు, శుక్రుడు దాంపత్య జీవితం శుక్రుడు బాగుండాలి, శుక్రుడు బాగున్నాడు, తర్వాత బుధుడు కూడా బాగున్నాడు అనుకోండి. ఈ చంద్రుడు గురువు ఇలా ఉన్నారనుకోండి, వాళ్ళ యొక్క వైవాహిక జీవితం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. రవి బాగోకపోయినప్పటికీ డివోర్స్ ఇచ్చే స్థానాల్లో లేకపోయినా గుడ్ అండ్ వెల్, చాలా మంచిది. ఆయన డివోర్స్ ఇచ్చే స్థానాల్లో ఉండకూడదు రవి. అది ఎలా ఉంటుంది అనేది రవి వీడియోలు ఉంటాయి, నాకు చూడండి. మరలా ఇప్పుడు అది స్టార్ట్ చేసామంటే వీడియో డైవర్ట్ అయిపోతుంది, వేరే కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతాం మనం. నా పాత వీడియోలు చూస్తే విడాకులకు సంబంధించింది రవి ఎలాంటి పాత్ర పోషిస్తాడన్న వీడియోలు ఉంటాయి, అవి చూడండి. కాబట్టి ఇక్కడ చంద్రుడు గురువు ఎలా ఉన్నప్పుడు ఆ జాతక చక్రం చూడగానే మీరు ఒక 60 నుంచి 70 మార్కులు వేసేయచ్చు వాళ్ళకి. ఇలా ఉంది కాబట్టి మనకు పర్వాలేదు, వీళ్ళ దాంపత్య జీవితం బాగుంటుంది అని చెప్పి. కాబట్టి గురువు మరియు చంద్రుడు కలిసి ఉన్న వాళ్ళ జాతకం కూడా చాలా అదృష్టవంతులు, పార్ట్నర్స్ మధ్యన సఖ్యత ఉంటుంది అని చెప్పచ్చు. ఇక తర్వాత ఇప్పుడు చెప్పే ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్. గురువుతో కలిసి ఉండడం ఒకటి, ఇప్పుడు చెప్పేవి కూడా చాలా చాలా ముఖ్యమైనది. ఏమిటంటే చంద్రుడు ఎలా ఉండాలి? గురువుచే చూడబడాలి, ఫస్ట్ పాయింట్ చెప్పుకున్నాము అంతే కదా. తర్వాత ఆయన స్వక్షేత్రంలో ఉండాలి, గురు రాశుల్లో ఉండాలి, గురువుతో కలిసి ఉండాలి. 4 చెప్పుకున్న ఇక్కడ పాయింట్స్. ఇక్కడ ఐదో పాయింట్ ఏంటంటే గురు నక్షత్రాలు ఏవైతే ఉంటాయో పునర్వసు, విశాఖ, పూర్వభద్ర, ఈ గురు నక్షత్రాల్లో చంద్రుడు ఉన్న వాళ్ళకు కూడా దాంపత్య జీవితము 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అంటే అర్థం చేసుకునే తత్వం ఉంటుంది ఆ జాతకులకి, చాలా మంచి అండర్స్టాండింగ్. పోన్లో ఏదో టెన్షన్లో గొడవ పడ్డారులే ఇంటికి వచ్చి స్త్రీకే ఎలా ఉందనుకుందాం, అంటే పునర్వసు నక్షత్రంలో, ఇప్పుడు ఈ నక్షత్రంలో ఉంటే ఈ నక్షత్ర జాతకులు, ఆ రాశుల్లో అంటే ఆ రాశివారు. ఈ చంద్రుడి దగ్గర ఈజీగా చెప్పేసేయచ్చు, కర్కాటక రాశివారు, ధనుసు రాశివారు, మీనరాశివారు అని చెప్పేశాము. చూడటం వేరు, గురువు చూడటం వేరు. ఆ గ్రహం ఎక్కడుంటే చంద్రుడు అక్కడ గురువు చూడటం అన్నది వేరు. అది ఏ రాశి అవుతుందో మనం ఆ రాశిని బట్టి చెప్పాలి, అది పక్కన పెట్టేయండి. తర్వాత ఏం చెప్పుకున్నాము? గురు నక్షత్రాలు అని చెప్పుకున్నాం ఇప్పుడు కదా. ఏంటి? పునర్వసు, విశాఖ, పూర్వభద్ర అంటే వాళ్ళు ఆ నక్షత్రాల్లో పుట్టిన జాతకులు. వీళ్ళకు కూడా ఏంటంటే చాలా ఓర్పు, సహనము, అర్థం చేసుకునే తత్వము ఇవన్నీ కూడా ఉంటాయి. అవతల వాళ్ళ దగ్గర ఏమైనా మిస్టేక్ ఉండాలి తప్పితే వీళ్ళ దగ్గర మిస్టేక్ లేకుండా ఉంటుంది అని చెప్పుకోవచ్చు.
వీళ్ళకి కొంచెం అహంకారం ఇవి కూడా ఉంటాయి, అవి కొంచెం తగ్గించుకోవాలి. దానివల్ల కూడా వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటాయి. ఇక్కడ చంద్రుడి నక్షత్రాల్లో ఉన్నప్పుడు వీళ్ళకి ఎలా ఉంటుందంటే కొంచెం అహంభావం ఎక్కువ ఉంటుంది. అది కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంటే నేనే గొప్ప, నేను చెప్పిందే వినాలి, లీడర్షిప్ క్వాలిటీస్ చెయ్యాలి అనుకుంటారు. అది ఎలా అయిపోతుందంటే అవతల వాళ్ళకి వీళ్ళు అజమాయిషి చలాయిస్తున్నారు అని అర్థమైపోతుంది. అదే ఒక మైనస్ వీళ్ళ దగ్గర. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి చాలు. అది కాకుండా ఉంటే వైవాహిక బంధం గురించి మాట్లాడుకుంటున్నాం కదా, అహంభావం అనేది బయట వాళ్ళ దగ్గర చూపిస్తారు, అది వేరే విషయం. వైవాహిక జీవితంలో వీళ్ళు చాలా పోరాడి శక్తి ఉన్నంత వరకు కూడా కాపాడుకుంటూ వస్తారు వైవాహిక జీవితాన్ని. వీళ్ళు బయట పెట్టుకోరనమాట. ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటున్న వైవాహిక జీవితంలో వీళ్ళు బయట పెట్టుకుని లోకు చేసుకోరు. లోకు చేసుకోవడం అస్సలు ఇష్టం ఉండదు వీళ్ళకి. మీరు చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నక్షత్రం వారు ఓకే మా దాంపత్య జీవితం ఎలా ఉంది, ఇక్కడ కేవలం వైవాహిక జీవితం గురించే మాట్లాడుతున్నాను, ఆర్థిక పరిస్థితుల గురించి కానీ ఇక మిగతా మిగతా విషయాలు మనకు అనవసరం. ఇప్పుడు ఈ కాన్సెప్ట్లో గుర్తుంచుకోండి, మీ భార్యాభర్తల మధ్యన ఎలా ఉంటుంది, మీరు ఎంతవరకు సర్దుకుపోతున్నారు అన్నది మీరు చెక్ చేసుకుంటే మీకు అర్థమైపోతుంది ఇది. తర్వాత చంద్రుడు గురు నక్షత్రాల్లో ఉండడం ఒకటి. తర్వాత చంద్రుడు గురువు యొక్క కారక స్థానాలు 2, 5, 9, 11 ఈ స్థానాల్లో ఉండడం కూడా ఆ జాతకులు అదృష్టవంతులు అని చెప్పచ్చు. గురువు యొక్క కారకస్థానంలో చంద్రుడు ఉన్న వాళ్ళు కూడా చాలా అదృష్టవంతులు. ఇక్కడ ఆయన కారకస్థానంలో ఉన్నప్పుడు గురు దృష్టి పడింది అనుకోండి, గురువుతో కలిసి లేడు అనుకుందాము. ఇక్కడ 2లో కానీ 5లో కానీ 9లో కానీ 11లో కానీ గురువు యొక్క కారకస్థానంలో చంద్రుడు ఉండి గురు దృష్టి పడింది అనుకోండి, అది ఇంకా బలాన్ని చేకూరుస్తుందండి వాళ్ళకి. దాంపత్య జీవితం, వైవాహిక జీవితము చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అని ఒక్క మాటలో చెప్పుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది వీళ్ళకి, అదృష్టవంతులు వీళ్ళు. కాబట్టి వైవాహిక జీవితం మనకి ఎలా ఉంటుంది ఈ చంద్రుడి వల్ల అన్న అంశాలు ఇప్పుడు మనం క్లియర్గా చెప్పేసుకుందాం. ఇలా ఎవరికైతే ఉండకుండా చంద్రుడు బలహీనంగా ఉండి క్షీణచంద్రుడయ్యి గురువుచే చూడబడకుండా, గురు నక్షత్రాల్లో లేకుండా, గురు రాసుల్లో లేకుండా, గురు కారకాస్థానాల్లో లేకుండా, గురువుతో కలిసి లేకుండా ఎవరికైతే చంద్రుడు ఇబ్బంది పెడుతున్నాడో ఆ జాతకుడికి, ఎందుకంటే చంద్రుడు ఇబ్బంది పడితే మీరు ఇబ్బంది పడినట్టే, మీ మనసు చాలా సున్నితంగా మారిపోయి అది ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది అనమాట. చంద్రుడితో ప్రమాదం ఉంటుంది. అందువల్ల చంద్రుడు ఎవరికైతే ఎలా లేకుండా వీక్ అయిపోయి మానసికంగా నలిగిపోతున్నారో, ముఖ్యంగా వైవాహిక జీవితంలో, ఇక్కడ వైవాహిక జీవితం గురించి మాట్లాడుకుంటున్నాం కదా, వైవాహిక జీవితంలో నలిగిపోతున్నారు, మానసికంగా నలిగిపోతున్నారు, ఒక వేదన, ఆ వేదన ఎవరికి చెప్పలేకపోతున్నారు, ఆ జాతకులు చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు మనుషులకి ఏం చెప్పక్కర్లేదండి, భగవంతుడికి చెప్పుకుంటే సరిపోతుంది. అప్పుడు అలా భగవంతుడికి ఎలా చెప్పుకోవాలి అంటే కనుక, ఈ చంద్రుడు ఇలా వీక్గా ఉన్నవాళ్ళు మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి ప్రతి సోమవారము కూడా. వెళ్ళి రావి చెట్టు చుట్టూ 16 ప్రదక్షిణలు చేయండి. చేసి రావి ఆకులు తీసుకోండి. రావి ఆకులు ఒక 21 రావి ఆకులు తీసుకోండి. తీసుకుని దాన్ని మాల కింద చేసి, రావి ఆకుల్ని మాల కింద చేసి మీరు అదే రోజు మీరు ఆలయానికి వెళ్తారు కదా, శివాలయం అయితే చాలా బెటర్ మీకు, ఇది అక్కడే చేయాలి. శివాలయంలో ఇచ్చేసేయండి ఆ రావాకుల మాలని. ఇలాగా ప్రతి సోమవారము చేస్తూ ఉండాలి. ఇలా ఎన్ని సోమవారాలు చెయ్యాలి? 36 సోమవారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు, స్త్రీలకు మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు, పురుషులకి గ్యాప్ రాకుండా చూసుకోండి. ఇలా చేస్తూ ఉండడం వలన మీ దాంపత్య జీవితం యొక్క బలము పెరిగే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.